నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సెవెంత్ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ఈరోజు విడేస్తున్నా. నేను ఈరోజు నైటు ఢిల్లీ నుంచి రిటర్న్ అవుతున్నా సార్. మళ్ళా ట్వంటీ ట్వంటీ నైన్త్ రోజు జగిత్యాలలో ఉంటా. ఒక టూ డేస్ తర్వాత మళ్ళీ డిసెంబర్ ఫస్ట్కు మళ్ళీ ఢిల్లీ వస్తా. ఎందుకంటే ఇక్కడ ఢిల్లీలో డీజిల్ బండ్లు తిరగనిస్తలేరు, ఓన్లీ పెట్రోల్ బండ్లు మాత్రమే తిరగనిస్తారు. పెట్రోల్ సిఎన్జి తిరగనిచ్చుడు లేదంటే దాని అర్థం కంప్లీట్గా బ్యాన్ చేసిరని కాదు. మళ్ళీ ఫిఫ్ డిసెంబర్ నాలుగు తారీఖు నుంచి మళ్ళీ ఓపెన్ అవుతుంది, అప్పటిదాకా బంద్ ఉన్నాయి. నేను ఫ్యామిలీతో వచ్చిన అయితే ఒక ఐదు వెహికల్స్ తీసుకున్నాం. ఒక క్రిస్ ఒక మూడు క్రిస్టాలు, ఒకటి ఎస్ క్రాస్, ఒకటి ఎక్సీ ఫైవ్ హండ్రెడ్. అయితే ఆ బండ్లు ఈరోజు తీసుకొని బయలుదేరుతాం. మళ్ళీ టూ టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఢిల్లీ వస్తా. ఇక ఈ ట్రిప్పులు అయితే ఎవరైనా ఎక్కించుకోపోదామంటే మా ఫ్యామిలీ ఉంది ఎంబడి. కస్టమర్ ఓలా బండ్లు వాళ్ళే తీసుకొని పోతారు. నేను డ్రైవర్లను ఓన్లీ ఒక ఎస్ క్రాస్ కోసం ఒక డ్రైవర్ మాత్రమే తెప్పించిన. మిగతా ఏవైతే కర్నూలు, అనంతపూర్ జిల్లా వాళ్ళకి ఇచ్చినో వాళ్ళ బండ్లు వాళ్ళే నడుపుకుంటున్నారు. వాళ్ళకి రెండు క్రిస్టాలు ఇచ్చిన. ఇక ఈ బండి విషయానికి వస్తే ఇది I twenty Asta optional. Optional అంటే మన వాళ్ళు సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అనుకుంటారు. దీని ఆర్సీలో ఆస్టా ఆప్షనల్ ఉంది, కానీ టూ ఎయిర్ బ్యాగ్సే ఉన్నాయి. పుష్ బటన్ వచ్చింది, డిఆర్ఎల్ లైటింగ్ సిస్టమ్, నావిగేషన్ ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఇచ్చారు. దాన్నే ఇల్లు ఆస్టా ఆప్షనల్ అంటారు ఢిల్లీలో. ఇది పెట్రోల్ బండి. డీజిల్ బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. పెట్రోల్ బండికి two air bag, push button వచ్చి auto climate control A C, alloy wheels, A B S brake వస్తుంది. Four power windows, power steering, rear A C కూడా ఉంటుంది. రెండు వేల పదహారు రెండో నెలల తయారైంది. రెండు వేల పదహారు ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటి ఐదో నెల వరకు ఢిల్లీలో ఉంటుంది. జీవితకాలం మన దగ్గర కూడా ఉంటుంది. ఎందుకంటే ఇది పెట్రోల్ బండి కాబట్టి కేవలం ముప్పై ఐదు వేలు మాత్రమే తిరిగింది. First owner, bumper to bumper original ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ గ్లాస్ రిప్లేస్ కాలేదు. బానెట్ నుంచి డిక్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. ప్యూర్ పెట్రోల్ బండి. ఈ బండి ఇక్కడ కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఈ బండి మనం ఇక్కడ కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. లేదనుకుంటే అక్కడ ట్రాన్స్ఫర్ చేసుకుంటే దీనికి నాకు తెలిసి డెబ్బై ఎనభై వేల వరకు లైఫ్ ట్యాక్స్ వస్తుంది. ఇంకెక్కువ కూడా రావచ్చు. ఆస్టా ఆప్షనల్ కాబట్టి సిక్స్టీన్ మోడల్. నేను నిన్న ఒకటి మెట్పల్లి వాళ్ళది, నేను ఆ మధ్యకాలంలో I twenty Asta op optional two thousand fourteen December బండి తెచ్చిస్తే దానికి ట్యాక్స్ ఎనభై వేలు వచ్చింది. ఆల్రెడీ డీడీ కూడా కట్టేసినాం. అది రెండు మూడు రోజుల కరీంనగర్ ఆర్టీఓ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ అయిపోయింది. అది రెండు మూడు రోజులలో దాని పేపర్లు కూడా టీఎస్ నెంబర్ కూడా కన్వర్ట్ అవుతుంది. ఈ బండి అయితే పెట్రోల్ కాబట్టి ఏమైనా ప్రైస్ తక్కువ కావచ్చు. అది డీజిల్ బండి కాబట్టి ఎక్కువ అయిందని నాకు అనిపించింది. అందుకోసమే ఆ విషయం కూడా మీకు చెప్తున్నా. ఇది ఢిల్లీ నెంబర్ ఉంది. ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. రెండు వేల పదహారు రెండు నెలల తయారైంది. రెండు వేల పదహారు ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది. I twenty Asta optional petrol బండి. కస్టమర్ ధర ఐదు లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Maroon colour, bumper to bumper original ఉంది. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే ఒకసారి బండి మొత్తం దగ్గరికి చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉంటారు. ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయండి, ఫోన్ చేయండి.
I twenty Asta optional petrol బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ ప్రైస్ ఐదు లక్షలు, బార్గెనింగ్ ఉంది. Left side apron, left side chassis చూసుకోర్రి, నీళ్ళలో మునిగిన బండి కాదు. రైట్ సైడ్ అప్రాన్, లోపల ఏబిఎస్ బ్రేకు. బానట్ చూసుకోరు సార్, బానట్కి ఎక్కడ ఇప్పటి వరకు పాన పెట్టలే. బండి ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు, ఇంజన్ సీల్డ్ ఉంది. ఇది లీటర్కు ఇరవై లోపే మైలేజ్ ఇస్తే సార్, ఇరవై పైన ఇది బానట్ దాల్దే ఇరవై పైన మైలేజ్. అది కంపెనీ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి, ఐదుటికి ఐదు. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. మిగతా నాలుగు టైర్లు ఏమో ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉన్నాయి సార్. గుడ్ ఇయర్ టైర్లే ఉన్నాయి. ఇంటీరియర్ సీట్ కవర్లు కూడా లేవు బండికి, ఎట్లా వచ్చిందో అట్లనే వాడిండు కస్టమర్. కేవలం ముప్పై ఐదు వేలు మాత్రమే తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, A B S brake, auto climate control A C, push button start, insurance ఉంది. టైర్లు టైర్లు ఉన్నాయి, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ ప్రైస్ ఐదు లక్షలు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై వేలు ఖర్చు. స్టెప్ని చూసుకోరు సార్, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. కంపెనీ ఉంది, ఇక్కడ ఉంది కంపెనీ. ఇక గుడ్ ఇయర్ మొత్తం ఐదుటికి ఐదు గుడ్ ఇయర్ కంపెనీ టైర్లే ఉన్నాయి, రెండు వేల పదహారు. ఇగో డిక్కీ డోర్ చూసుకోరు సార్, డిక్కీ గ్లాస్ చూసుకోరు ఒరిజినల్. బండికి రియర్ కెమెరా కూడా ఉంటుంది, వెనక రియర్ సెన్సార్లు ఉన్నాయి. I twenty Asta optional, V T V T petrol engine ఇది. నాకు తెలిసి పద్దెనిమిది ఇరవై మైలేజ్ ఇస్తుంది, అంతకు మించి రాదు మైలేజ్. కస్టమర్ ధర ఐదు లక్షలు చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. బండి అయితే మొత్తం జెన్యున్ ఉంది, అందుకే వీడియో తీస్తున్నా, లేకపోతే తీయకపోదు. కేవలం ముప్పై నాలుగు వేల ఆరు వందల తొంభై కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంది, నావిగేషన్ ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. దీనికి నావిగేషన్ చిప్ ఉందా లేదు చూస్తా. చిప్ ఉంది సార్, నావిగేషన్ చిప్ కూడా ఉంది. నావిగేషన్ ఉన్న Bluetooth connection, music system, five speed five speed gear box అంటే రివర్స్ తోటి ఆరు గేర్లు ఉంటాయి. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఢిల్లీ ప్రైస్ ఐదు లక్షలు చెప్తుర్రు, బార్గెనింగ్ ఉంది. బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.